నా పేరు కార్తిక్ నాయక్, నేను గిరిజన శక్తి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మరి మన విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు మరియు ఉద్యోగ సంఘాలు అందరితో కలుపుకొని మన రాష్ట్రంలో రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన పన్నెండు మంది గిరిజన ఎమ్మెల్యేలకు సన్మానించడం జరిగింది. మరి పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూలల నుంచి పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ముఖ్య అతిథిగా మన గౌరవ అతిథిగా మంత్రి సీతక్క, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి మల్లు విక్రకారు విక్రమార్క గారు, అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేలు కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ సమావేశంలో ముఖ్యంగా మన గిరిజనుల అభ్యున్నతి గురించి, మరి వాళ్ళు గిరిజనులు ఏ రకంగా ముందుకెళ్ళాలి, వాళ్ళకి ఏ రకంగా పోడు భూముల పట్ట అయితే కానీ, లేదంటే తండాలు రెవెన్యూ పంచాయతీలు అయితే కానీ, ఇవన్నీ కూడా మేము అసెంబ్లీలో మాట్లాడి మరి గిరిజనులకు మా వంతు అభివృద్ధి చెందడానికి సహాయ సహకారాలు అందిస్తాం, మా వంతు అసెంబ్లీలో మా గొంతు వినిపిస్తామని వాళ్ళు సభాముఖంగా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మేము పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరం కూడా వచ్చి రచ కళాకారులు కానీ, రచయితలు కానీ, అదేవిధంగా మేధావులు పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ సభను విజయవంతం చేయడం జరిగింది.